ఉగాదికి చెప్పిన రెండు హామీలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి బాబు గారు అని కూడా ప్రశ్నిస్తున్నారు వైసీపీ నాయకులు. అంటే ఉగాదికి చెప్పిన ఫ్రీ బస్ అవ్వచ్చు, విద్యా దీవెన అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయని కూడా మాట్లాడుతున్నారు. దీనికోసం ఏమంటారు?
ఉగాది ఒక్కరోజు కూడా కాలే, ఉచ్చాగట్లేదు వీళ్ళకు. పిల్లలు కూడా పుట్టాలంటే తొమ్మిది నెలలు పడుతుంది.
ఉమ్.
అరే
మరి పది నెలలు అయినా సరే ఏం చేస్తలేదు అంటున్నారు.
అరే బాబు, ఆల్రెడీ పెన్షన్లు ఇచ్చినామా?
ఉమ్.
అసలు నువ్వు ఏం పెట్టలే ఆడ, తిన్నికే ఇస్తరాకే లేనప్పుడు నువ్వు బిర్యానీ అడిగితే ఎట్లా ఇస్తాం చెప్పు? చెప్పినాం ఆరు స్కీములు ఇస్తాం, ప్రతి దానికి ఏం చెప్పినా లాస్ట్ టైం కూడా ఇంటర్వ్యూలా. ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది, ఫస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో వాటర్ వస్తున్నాయా లేవా, రైతులకు మనం ఫర్టిలైజర్ ఇవ్వగలుగుతున్నామా లేదా, అది కదా ఫస్ట్ పంట వండాలి కదా, పంట వండితేనే మనం అన్నం తింటాం. ఫస్ట్ రైతులకు ఇవ్వాలనే ప్లానింగ్ ఉంది. ఫ్రీ బస్సెస్ అన్నాం, దానికి ఆల్రెడీ సర్వే నడుస్తుంది చెప్పినా కదా. ఇప్పుడు దాంట్లో ప్రైవేట్ ఎన్ని ఉన్నాయో లేకుంటే మనకు గవర్నమెంట్ కాంట్రాక్టర్ ఎంత ఉన్నాయో తెలుసుకుంటారు. కాంట్రాక్టర్తో కూడా మాట్లాడాలి కదా. ఇప్పుడు ఆయనకి బస్సు తిరిగితే ఆ డీజిల్ కొట్టించుకుంటాడు కాంట్రాక్టరు, ఆయనకి డీజిల్ మందం పైసలు వెళ్ళాలి కదా ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ ఏరియా నుంచి ఏ ఏరియా పెట్టాలి, ఫ్లోటింగ్ అన్నీ నడుస్తున్నాయి.
కానీ గత గతంలో చంద్రబాబు గారు ఏమన్నారంటే మన అత్తగా అత్తగారి ఇంటికాడ మొగుడు ఏమన్నా అంటే అమ్మగారి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని కూడా చంద్రబాబు గారు చెప్పారు.
అవును,
ఆ కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు మాత్రం ఫ్రీ బస్ అన్నది ఓన్లీ ఏ జిల్లా అయితే ఉన్నదో ఓన్లీ ఆ జిల్లాకి అంకితం అని కూడా ప- చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు అడుగుతున్నారు. దానికోసం మీరు ఏమంటారు?
ఇప్పుడు నూట యాభై పైన సీట్లు ఇచ్చిర్రు, ఐదు సంవత్సరాలకు ఇచ్చిర్రు, ఐదు రోజులకి ఇవ్వలే కదా.
ఉమ్. ఉమ్.
One by one one by one చేసుకుంటా పోతాం. ఇప్పుడు చాలా ఛానల్స్, చాలా సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, న్యూస్ పేపర్లు గ్రామ స్థాయిలో పోయి సర్వేలు చేసుకుంటారు వాళ్ళ వాళ్ళ. ఏమని, ఫస్ట్ పబ్లిక్ ఈ గ్రామం ఉంది, నా గ్రామంలో ఫస్ట్ నాకు ఏమి ఇంపార్టెంట్, రోడా, వాటరా, స్కూలా, కాలేజా, మెడికలా.
ఉమ్.
సో నువ్వు ఎట్లయితే ఒకటి మహేష్ బాబు సినిమా ఉండే, దాంట్లో సీఎం అవుతాడు, ఏ సినిమా అది గుర్తుకుందా నీకు?
ఏ, భరతానా నేను.
భరత్ అనే నేను.
ఉమ్.
ఆయన ఏం చేసిండు, గ్రామ పరిపాలన అన్నాడు మహేష్ బాబు.
ఉమ్.
అంటే ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా అమ్మా, నా కింద యాభై గ్రామాలు ఉన్నాయి, ఏ గ్రామంలో ఏ పరిస్థితి ఉందో నాకు తెలియదు కదా. అలాంటప్పుడు గ్రామంలో తెలుసుకొని, సరే ఈ ఫలానా గ్రామంలో స్కూల్ కావాలి రాసుకోండి, ఈ ఫలానా గ్రామంలో వాటర్ కావాలి రాసుకొని అన్నీ తీసుకొని సీఎం ముందుకు పెడుతురు. సీఎం దానికి ఉన్న బడ్జెట్ తీసుకొని అన్ని ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్లో ఫస్ట్ ప్రయారిటీ ఏమొచ్చింది, నీళ్లు కావాలి. సో నీళ్ళ పైన ఫోకస్ పెడతాడు.
ఉమ్.
మళ్ళీ సెకండ్ సర్వే చేయించుకున్నప్పుడు లే సార్ నీళ్ళ పరిస్ సమస్య తీరిపోయింది, నెక్స్ట్ సమస్య ఏంది, మెడికల్స్. సో సేమ్ భరత్ అనే సినిమా లెక్క మనం కూడా గ్రామంలో సర్వేలు చేస్తున్నాం. నువ్వు ఎవరైతే వాలంటీర్స్ ఉండే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్స్, వాళ్ళే చెప్తున్నారు వచ్చి, నువ్వు ఏదైనా వాలంటీర్ ఇంటర్వ్యూ తీసుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, బట్ట పెట్టి తీసుకో, పాపం మనకి ఇబ్బంది కాకుండా ఆడే చెప్తాడు.
అవును. నా రే ఉమ్.
లేదన్నా టీడీపీ వాళ్ళు ఎవరైతే గ్రామాల వాళ్ళు ఉన్నారో కార్యకర్తలు కావచ్చు, వార్డు మెంబర్లు, లేకుంటే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ గ్రామం గ్రామం సర్వే తీసుకొని ఎమ్మెల్యేకి తీసుకొని పోతారు. ఎమ్మెల్యే తీసుకుని పోయి మినిస్టర్కి ఇస్తారు, మినిస్టర్ తీసుకుని పోయి సీఎం టేబుల్ మీద పెడతాం. ఇవన్నీ ఏంటంటే ఒకసారి తెలిసిపోతే మనకు ఐడియా వచ్చేస్తుంది. సరే ఇప్పుడు అన్ని ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో వాటర్ ప్రాబ్లం ఉంది, దానికి కావాల్సిన బడ్జెట్ ఎంత వాటర్కి, పదివేల కోట్ల, నాలుగు వేల కోట్ల, ఐదు వేల కోట్ల. ఫస్ట్ అది తెచ్చుకుంటే రైతులకు కూడా మంచిది, గ్రామాలు డెవలప్ అవుతాయి. సెకండ్ మెడికల్స్, కొద్దిగా టైం పడుతుంది. ఇగో ప్రాఫిట్లో ఉన్న రాష్ట్రంలో ఏదైనా చేయొచ్చు.
ఇప్పుడున్న రాష్ట్రం లాస్లో ఉంది, ఇంకా అప్పులు తెచ్చుకున్నాం అనుకో ఇంకా ఇబ్బంది పడతాం.
ఉమ్. అంటే బా బాబు గారి థాట్ అంతా ఆ రెండు పనుల మీద ఉన్నది, అందులో మరి సూపర్ సిక్స్ ఉన్నదా లేదా అని కూడా మాట్లాడుతున్నారు దీనికోసం.
సరే సూపర్ సిక్స్ ఉన్నా లేకపోయినా ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు కదా, ఐదు సంవత్సరాలు చేయలేకపోతే మాకు ఓట్లు వేయకండి, సింపుల్.
ఉమ్.
ఐదు సంవత్సరాలు మేము చెప్పినవి చేయలేకపోయినాం అనుకో ఓట్లు వేయకండి.
అన్న నిజంగానే ఇప్పుడు వివేకానంద గారు హత్య ఉన్నది కదా, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయ్, దీనికోసం ఏమంటారు?
అవును.
ఇది అసలే తీసే అవకాశం ఉందా? ఎందుకని పది నెలలు అయినా సరే గతంలో చంద్రబాబు గారు చెప్పారు ప్రతి దాన్ని కూడా బయటకు తీస్తానని, పది నెలలు అయినా సరే ఎందుకు ఏం చేయట్లేదని కూడా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వివేకానంద హత్య రిజల్ట్ తీసుకుని వస్తే రాష్ట్రంలో నీళ్లు రావు, ఫుడ్ రాదు, ఎలక్ట్రిక్ రాదు, వాటర్ రాదు, మెడికల్స్ రావు.
ఉమ్,
అది ఒక సెంటిమెంట్ ఇష్యూ. దాన్ని ఒక ఆడబిడ్డ వాళ్ళ కూతురు న్యాయం అడుగుతుంది. ఆల్రెడీ మొన్న కూడా ఆమె పోయి సిబిఐ డైరెక్టర్స్ని కలిసింది, సెంట్రల్ హోమ్ మినిస్టర్ని కలిసింది దీని గురించి. పవన్ కళ్యాణ్ గారు తీసుకొని పోయి మరీ కల్పించారు. ఎందుకు అంటే అది ఇన్వెస్టిగేషన్స్ ఏజెన్సీస్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నాయి.
ఉమ్,
మన ఫోకస్ ఫస్ట్ ఏంది, దోచేసిన డబ్బులు తీసుకొని రావడం. ఎందుకంటే రాష్ట్రంలో డెవలప్మెంట్ కావాలంటే డబ్బులు కావాలి. ఈ దొంగ కొడుకులు, లంగన కొడుకులు ఎవరైతే దోచేసిర్రో ఒక్కొక్క ప్లాట్లు రియల్ ఎస్టేట్ ఎంత స్కామ్ చేసిర్రు అంటే తెలుసా, మూడు రాజధానీలు మూడు రాజధానీలు అని చెప్పి జనాలను పిచ్చోళ్ళు చేసిరబ్బా.
ఉమ్. అది నిజమేనా? ఉమ్,
లక్ష రూపాయల ప్లాట్ ఐదు ఐదు లక్షలకు అమ్మి పడేసిర్రు. వాళ్ళు ఇప్పుడు లోన్ పెట్టుకుందామంటే దానికి యాభై వేలు లోన్ వస్తలేదు.
ఉమ్.
అట్లా జనాలను పిచ్చోళ్ళని చేసేసిర్రు వీళ్ళు.
ఇప్పుడు చివరికి ఆ హత్య ఏమయ్యే అవకాశం ఉందన్న? వివేక్ గారు ఆ హత్య కోసం మీరు ఏమంటారు? చివరి క్లారిటీ ఏమిస్తారు మీరు ఒక టీడీపీ నేతగా?
ఎవరైతే ఎవరైతే చేసిరో ఐదు సంవత్సరాలు లేట్ అయినా కానీ శిక్ష పొందుతారు, ఎవరైనా కావచ్చు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేని అందరిని వదిలేసిండు అబ్బా. ఎందుకు వదిలేసిండు?
ఉమ్,
వాళ్ళు నిజాయితీ గల వాళ్ళు ఉంటే నిజాయితీ గలతో దేవుడు కూడా తోడుంటాడు.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నిజాయితీగా ఉండే కాబట్టి ఆయన యాభై రోజుల పాటు జైల్లో ఉంటే కూడా ప్రజలు రోడ్ల మీద వచ్చారు కదా. ఇండి హైదరాబాదు ఆంధ్రప్రదేశ్లో కాదు, వరల్డ్ వైడ్ వచ్చిర్రు.
అవును.
అరే సోమాలియా లాంటి దేశం, ఆఫ్రికా లాంటి దేశంలో కూడా అక్కడ కూడా నిరసన తెలిసిర్రు జనాలు. ఎందుకు తెప్పించు ఎందుకు చూపించారు పిచ్చోళ్ళ వాళ్ళు?
ఉమ్,
వాళ్ళకి ఏమైనా డబ్బులు పంపించినామా మనం ఈ నుంచి?
ఉమ్,
ఎందుకంటే వాళ్ళకి తెలుసు visionary leader, he has done some creativity. ఇప్పుడు ఇండియాలో బెస్ట్ సీఎం అవార్డు పెడితే ఫస్ట్ చంద్రబాబు, ఫస్ట్ మోదీ గారికి వస్తుంది. ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిపోయింది కాబట్టి ఆయన తర్వాత నితీష్ కుమార్ చంద్రబాబే లైన్లో.
ఉమ్. ఓకే.
నితీష్ కుమార్కి ఎందుకు వస్తుంది? అలా లిక్కర్ ఫ్రీ స్టేట్ చేసి లిక్కర్ ఆదాయం లేకుండా స్టేట్ నడిపిస్తుండబ్బా మొగోడు.
ఆ లిక్కర్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగిందా గత ఐదు సంవత్సరాల్లో?
జరిగింది కదా. ఇప్పుడు కవిత కూడా అరెస్ట్ అయింది దాని గురించే కదా.
ఉమ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే వాళ్ళు స్కామ్ చేసిర్రు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పేర్లు ఉన్నాయంట, వస్తాయి బయట బయటికి మెల్లమెల్లగా వచ్చేస్తాయి.
అది నిజమేనన్నా?
జరిగింది, నేను చెప్పడం కాదు. ఎవరైనా తాగుబో లిక్కర్ తాగేటోని పోయి అడుగు, అన్న ఇంతకుముందు కూటమి ప్రభుత్వం రాకముందు ఉన్న బీర్ బ్రాండ్ ఏంది, ఇప్పుడు బ్రాండ్ ఏంది, అప్పుడున్న క్వాలిటీ ఏంది, ఇప్పుడు ఏమున్న క్వాలిటీ తెలుసుకోండి.
ఇప్పుడే ఇంకా కాస్ట్లు పెరిగినాయి అని కూడా మాట్లాడుతున్నారు.
తెలంగాణలో పెంచుకోరు, ఆంధ్రాలో పెంచలేదు.
ఆహా, ఆంధ్రప్రదేశ్ పెరిగినాయి అన్న.
టెన్ పర్సెంటే పెంచింది,
ఆ, నేను చూ నేను అడిగాను, నేను అక్కడికి వెళ్ళి ప్రజలను కూడా అడిగాను.
టెన్ పర్సెంటే పెంచిండమ్మా.
ఆ,
తెలంగాణలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచింది, కానీ క్వాలిటీ ఇస్తున్నాం కదా.
ఉమ్. మరి కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే,
బ్రాండ్ పెట్టలే కదా. అరే నువ్వు ఏదో చెరువులో నీళ్ళు తిప్పుకొని వచ్చి ఇదే బిస్లరీ వాటర్ అంటే తాగుతామా మనం?
హ్మ్.
నీకు ఇప్పుడు ఏ బ్రాండ్ కావాలి ఏపీలా? కేఎఫ్ కావాలా, రాయల్ స్టాగ్ కావాలా, బడ్వైజర్ కావాలా? నీకు అన్నీ అందిస్తున్నాం కదా.
హ్మ్.
ఏదో బూమ్ బూమో లేకుంటే ఏమంటారు ఇంటర్నేషనల్ బ్రాండ్లు ఏమేమో పెట్టింది, కాంటినెంటల్ అంట, పార్లమెంట్ అంట, Seven rights nine rights ఏమేమో కాండం పేర్లు కూడా పెట్టేసిండు.
Oxford, seven rights. <chuckles>
ఏం బ్రాండ్లో జనాలకే తెలుస్తలేదు. ఆడ పాపం వైన్ షాప్లో వాళ్ళని ఏం అడగాలో ఆయనకే తెలుస్తలేదు.
ఆ!
అరే ఏదో ఒకటి ఇరవై రెండు వందలకి వచ్చిందంటే రెండు వందలు ఏమో రెండు వందల ఇరవై అంటాడు.
ఆ!
అది వచ్చింది, అది తాగి చచ్చిపోతున్నారు కదా జనాలు. మనం వాళ్ళకి తాగాలనుకున్నప్పుడు మనం బ్రాండ్ ఇస్తున్నాం కదా.
ఇప్పుడు కాదు. ఓకే.
నీ కేఫ్ కావాలంటే కేఫ్ తీసుకో, బడ్వైజర్ కావాలంటే బడ్వైజర్ తీసుకో.
హ్మ్. అన్న కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నా సరే ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేస్తలేదు?
జగన్మోహన్ రెడ్డి టచ్ చేయాలంటే పెద్ద విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి పాత కేసులు అన్నీ సెంట్రల్ ఏజెన్సీస్ చేతిలో ఉన్నాయి, స్టేట్ ఏజెన్సీస్లో లేవు.
హ్మ్.
వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు. వాళ్ళ ఇప్పుడు మళ్ళీ సీఎం ఈసారి వేస్తే గట్టి వేయాలనేసే ప్లాన్లో ఉన్నారు.
హ్మ్.
ఆల్రెడీ పద్నాలుగు నెలలు ఉన్నాడు, అనుభవం ఉంది. ఆయన కూడా బట్టలు సర్దుకొని రెడీ ఉన్నాడు. భారతమ్మ కూడా రెండు బ్యాగులు కట్టేసి ఉంది, పోరా బాబు నువ్వు ఎట్లయినా ఈడ పనికిరావు.
హ్మ్.
ఇప్పుడు బెంగళూరు ఎందుకు పారిపోతుండు చెప్పు మాటి మాటికి?
దేనికి అనుకోవచ్చు?
పోయి డీకే శివకుమార్ ఎందుకు కలుస్తుండు?
హ్మ్.
డీకే శివకుమార్ కూడా బీజేపీలో జంప్ అవుతున్నా న్యూస్ వచ్చింది.
అవును.
ఆడు జంప్ అయినా కానీ కాలు మొక్కి దండం పెట్టి అరే బాంచన్ దొర జర నన్ను కాపాడుకో, నీకు బెంగళూరులో రెండు ప్రాపర్టీలు రాసిస్తా, ఏదో ఒకటి చేస్తా అనేసి ఆయన పైరవీలు ఆయన చేసుకుంటుండు.
హ్మ్.
కానీ ఆయన మోడీ కదా, ఇప్పుడు చంద్రబాబు చేయి చెప్తే మోదీ పడిపోతాడు. సో ఆంధ్రప్రదేశ్ ద్రోహిలను వద్దాం, గుర్తుపెట్టుకోవాలి.
అందరిని.
ఎవరైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ద్రోహిలని తెలుగు వారిని ఎవడైతే నాశనం చేసిండో తెలంగాణలో కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు.
హ్మ్. హ్మ్.
ఇలా దేశంలో మా పరిపాలన, తెలుగువారి పరిపాలన, ఒక చెయ్యి మనది, ఇంకో చెయ్యి బీహార్ వాళ్ళది. బీహార్ వాళ్ళు కూడా కష్టపడతారు, మనం కూడా కష్టపడతాం. ఏడైనా లేబర్ పనులలో చూసుకో బీహార్ వాళ్ళు ఉన్నారు, ఐటీలో చూసుకో తెలుగు వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఈ రెండు మోదీ గారికి తీసేసినాం అనుకో దేశం పడిపోతుంది. వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయం. సో మోదీ గారు కూడా మనం చెప్పినట్టే చేస్తారు, న్యాయంతో నిలబడతారు, ఇది కంపల్సరీ.
హ్మ్. హ్మ్. ఓకే. రీసెంట్‌గా చూసుకుంటే ఉగాది సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి రాజయోగం ఉన్నదన్నట్టు కూడా కొన్ని కొన్ని జ్యోతిష్యులు చెప్తున్నారు. దీనికోసం ఏమంటారు?
ఇప్పుడు జ్యోతిష్యులు అంటే మనం అంత చూడలేదు కాబట్టి మనం చెప్పలేము, ఉంటే ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు రాజయోగం అంటే డిప్యూటీ సీఎం అయింది కదా, అంత చిన్న ఏజ్లో చిరంజీవి కాలేకపోయినా ఆయన అయింది కదా, గొప్పతనమే కదా.
హ్మ్.
రజనీకాంత్ లాంటి నాయకుడు, రజనీకాంత్ లాంటి సూపర్ ఆయననే పాలిటిక్స్లో ఎదగలేకపోయిండు. He has become N T R గారు తర్వాత పాలిటిక్స్లో ఎవడైనా సినిమా ఇండస్ట్రీలో క్లిక్ అయిందంటే పవన్ కళ్యాణ్.
హ్మ్. అదొకటి నాగబాబు గారు వేసే ప్రతి అడుక్కు కూడా అడ్డుపడుతున్నారు బాబు గారు అని కూడా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు?
ఆయన ఏం చేస్తుండబ్బా, ఆయన ఏమన్నా పోయి ఏమన్నా చేస్తుండ? ఏం చేయట్లేడు.
అంటే ఎమ్మెల్సీ ఇచ్చారు కదా! ఎమ్మెల్సీకి సంబంధించి.
ఎమ్మెల్సీస్ ఏమని, ఎమ్మెల్సీ ఏం చేయగలుగుతాడు చెప్పు?
హ్మ్.
కౌన్సిల్లో తెచ్చి రిప్రజెంట్ చేయగలుగుతాడు, కానీ బడ్జెట్ ఇవ్వాల్సింది ఎమ్మెల్యేసే కదా, ఎంపీసీ, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి.
హ్మ్.
నాగబాబు గారికి ఏం లేదు. ఇప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి న్యూస్లో రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పనికిరాని వాళ్ళు ఏదో చెప్పుకుంటారు.
హ్మ్.
అంతా అటెన్షన్ డైవర్ట్ టెక్నిక్ అది. అటెన్షన్ డైవర్ట్ కాదు. ఎందుకంటే ఒక గుజరాతీ, ఒక బీహారీ, ఒక తెలుగువారు ముగ్గురు కలిసి దేశం పరిపాలిస్తారు. ఇప్పుడు ప్రజల కోసం కొట్లాడుతున్నారు వీళ్ళు, దేశంలో డెవలప్మెంట్ తేవాలనుకుంటున్నారు.
ఉమ్.
వీళ్ళు ముగ్గురిని కొట్టలేరు వీళ్ళు. సరే చంద్రబాబు నాయుడు గారు ఒక్కలే ఉన్నారు, ఆయనను కొట్టేస్తారంటే ఆ సినిమా లేదు. చంద్రబాబుని టచ్ చేస్తే నితీష్ కుమార్ వస్తాడు, నితీష్ కుమార్ని టచ్ చేస్తే మోదీ వస్తాడు, వీళ్ళు ముగ్గురిని టచ్ చేస్తే యోగి ఆదిత్యనాథ్ వస్తాడు.
ఉమ్.
ఆ పేరింటేనే ఇండియాలో వచ్చేవాడిపోతుంది జనాలకు, యోగి ఆదిత్యనాథ్.
ఎవరి పేరు? ఉమ్.
డెవలప్మెంట్ డెవలప్మెంట్, గుండాయిజానికి గుండాయిజం, ఏదంటే అది.
ఉమ్.
నువ్వు హ్యాండ్ టు హ్యాండ్ అంటే hand to hand, gun to gun అంటే gun to gun, machine to machine అంటే machine to machine.
Okay.
So వీళ్ళందరూ ఒక మిషన్ తీసుకొని దేశంలో అభివృద్ధి రావాలి, దేశంలో డెవలప్మెంట్ రావాలి, ప్రతి గ్రామం, ప్రతి స్టేటు, ప్రతి సిటీ, ప్రతి టౌన్లో జనాలకు ఎకనామీ రావాలి, డబ్బులు రావాలి, దానిపైన వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు.
ఉమ్.
ఈ పనికిరాని వాళ్ళు ఏం చెప్పుకున్నా ఆడ అయ్యేది ఏం లేదు.
ఓకేనండి, thank you అన్న.
Thank you.